ఒక్కసారి కొండెక్కేస్తే అక్కడ హాయిగా క్షేత్రపాలక హనుమ ఆ బేడి ఆంజనేయ స్వామి వారి నిలబడి ఉంటారు ఆయన పాదాలకు నమస్కారం చేసి దిగి ఆ కోనేటి దగ్గరున్న వ్యాసరాయ ప్రతిష్ఠిత హనుమతి నమస్కరించి ఆ పాతాల ఆ కోనేటిలో స్నానం చేసి శంకర భగవత్పాదుల పాదాలకి నమస్కరించి ఆ మెట్లెక్కి నలుగురు శిష్యులతో ఉన్న ఆది శంకరాచారులు వారి దర్శనం చేసుకుని ఆదివరాహమూర్తి గుళ్ళోకిడితే ఇలా అడ్డంగా లక్ష్మీదేవి ఆదివరాహమూర్తి ఇలా పడుకుని వాళ్ళిద్దరినీ దర్శనం చేసుకుని నమస్కరించి శ్రీవేంకటేశ్వరుడి గుడి రాజద్వారం దగ్గరకు ఆ గొట్టంలోంచి వస్తున్నటువంటి నీళ్ళల్లో కాళ్లు కడిగేసుకుని అటు ఇటు ఉన్నటువంటి శంఖనిధి పద్మనిధి ఇద్దరినీ దర్శనం చేసుకుని అది దాటి ముందుకొస్తే ఎడమ చేతి పట్ట కృష్ణరాయరా కృష్ణరాయల వారి వంశంలో స్వామిని సేవించుకున్న అచ్యుతరాయల వారి యొక్క మూర్తిని చూసి ఇంకొంచెం ముందుకెడితే ఎడంచేతి పక్కన రంగనాయకుల మంటపం అక్కడే తులాభారం అనేటటువంటి పెద్ద త్రాసు కుడి చేతి పక్కన అద్దాల మంటపం దాన్ని అద్దాలు అందులో ఉన్నటువంటి ఊయల చిన్న చిన్న చతురస్రాల్ లాంటి గళ్లు అందులోంచి లోపలికి కనపడుతున్నటువంటి ఆ అద్దాల మంటపం అది దాటితే ధ్వజ స్తంభం దానికి కట్టినటువంటి దర్భలు ఈశాన్యం మూలం ఉన్నటువంటి క్షేత్రపాలక శిల అది దాటి క్యూ తాడుకి పక్కకి వెళ్ళేటప్పటికి పెద్ద పెద్ద మెట్లు ఆ మెట్ల దగ్గర పెద్ద మెట్టుకో నమస్కారం చేసిలా ఎదురుకుండా చూడగానే అద్దాల పేటికలో ఇలా పడుకున్నటువంటి ఆ శ్రీరంగనాథుడు ఎడమ పక్కకి తాళ్ళలోంచి చిన్న గుడి అందులో కంచి వరదరాజస్వామి ఆ వరదరాజస్వామికి ఒక నమస్కారం చేసుకుని ఇలా తిరిగి ఆలయం లోపలికి వెళ్ళగానే ఓం నమో నారాయణాయ అనో లేకపోతే ఓం నమో వెంకటేశాయ అనో వినపడుతుంటే ఆ గడప దాటి లోపలికి వెళ్ళి ఆ పక్కనే ఇలా రెక్కలు విప్పుతున్నటువంటి గరుత్మంతుణ్ణి చూసి ఒక్క నమస్కారం చేసి ద్వారపాలకులు ఇద్దరు ఇలా పెద్ద పెద్ద ఆ ప్రమిదలు పట్టుకుంటే అందులో జ్యోతులు వెలుగుతుంటే వాళ్ళిద్దరికీ నమస్కారం చేసి ఇటుపక్కకి తిరిగి ఆ చెక్క మీదకి ఎక్కేటప్పటికీ ఆ ఎదురుగుండ ఆ స్వామివారి పెద్ద కిరీటం దాని మించి వేలాడుతున్న తోమాల స్వామివారి ఊర్ధ్వండ్రాలు ఆయన నాసిక చిన్ని నోరు గడ్డం దానికి అలదుకున్నటువంటి గంధం చక్కటి చెక్కిళ్ళు పెద్ద పెద్ద చెవులు వాటికి పెట్టుకున్నటువంటి ఆ మకర కుండలాలు ఆ తల మీద ఉన్నటువంటి కిరీటం శంఖం చక్రం గద పద్మం ఇక్కడ ఇలా ఎడంచెయ్యేమో నడు మీద పెట్టుకుని కుడి చెయ్యి ఇలా చూపిస్తుంటే ఆ చేతుల నిండా మరకత మాణిక్య వజ్ర వైఢూర్యములు పొదగబడి ఉంటే అందరికీ అభయం ములిచ్చు చేయి అని మహానుభావుడు తిరువేంకటాచలాధిపుడు తానయ్యుండి పరిపాలనము చేయు భరకుండితడు అంటాడు అనమాచారులు వారు అటువంటి చెయ్యి ఆ చెయ్యి మెరిసిపోతూ ఇలా చూపిస్తుంటే బలిష్టమైన తొడలు కొద్దిగా ఇలా పక్కకి వంగి చక్కటి పట్టుపంచ ఇంత అంచు నందక కడ్డం ఆమె వేలాడుతున్నటువంటి సాలగ్రామ మాలలు అమ్మవార్లకి అలంకారం చేయబడి వర్షస్థలంలో శ్రీదేవి భూదేవి ఆ క్రిందకి వస్తే మోకాళ్ళు ఆ మోకాళ్ళకి పెట్టబడినటువంటి పెద్ద పెద్ద అలంకారాలు ఆ పాదాలకి కనపడేటటువంటి మంజీరములు పాదముల మీద ఉన్నటువంటి వెండి తొడుగులు ఆ తొడుగుల మీద పూజ చేయబడినటువంటి తులసి రెండు వేపుల నుంచి వచ్చేటటువంటి దీపాల కాంతి పక్కన అరుగు అరుగు మీద సీతారాములు కృష్ణుడు మానసికంగా లోపలికి వెళ్లి వెంకటేశ్వర స్వామి వారి పాదాల మీద శిరస్సు పెట్టేసి ఆ తులసి యొక్క వాసనని ఆగ్రాణించి బెక్కిపోయి స్వామి నీ దివ్యజో అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్తీతి ఇతర విషయం చేర వినుత గుణశీల మాతలు వేయునేలా అంటూ ఆయన పాదాలు పట్టుకుని నమస్కరించి ఆయన కాళ్ళొత్తి స్వామీ అప్పటి నుంచి ఇలా నిలబడ్డావో మా అందరి కోసం అనుకుని ఆ స్వామి తన చేతులు గరులు కంకణాలతో ఒక లడ్డు ఇస్తే అది నోట్లో వేసుకుని వెనక్కి తిరిగి చూస్తూ చూస్తూ నడుస్తూ గోవిందా గోవిందా ఆయన వంక చూస్తూ అడుగులు వెనక్కి వేస్తూ వచ్చి రాజద్వారం దాటితే కుడి పక్కన ఘంటా మంటపం పెద్ద పెద్ద గంటలు దాటి ఇటు కుడి పక్కకి తిప్పితే వైకుంఠ ద్వారం ఆ మెట్లికి ఎడంపక్క కడితే వకుళమాత తల్లి యశోద ఒకడమాతగా ఉండి కన్నాల్లోంచి వంటశాల వంక చూస్తుంటే అమ్మవారికి వకుళమాతకి నమస్కరించి అమ్మా ఏం అదృష్టవంతురాలివమ్మా కృష్ణుడిగా వాలించావు ఈనాడు వెంకటేశ్వరుడిగా పోషిస్తున్నావు ఎంత అదృష్టవంతురాలివమ్మా అని ఆ ఒకళమాతకి నమస్కరించి అక్కడ నుంచి కొంచెం ముందుకొస్తే స్వామివారి తీర్థం ఇచ్చి పాదుకలు పెడితే ఆ పాదుకలు బుచ్చుకుని అక్కడ నుంచి దిగి చేతి పక్కకి చూస్తే అక్కడే స్వామివారి వంట చేయడానికి ఉపయోగించేటటువంటి నీటితో కలిగి ఉన్నటువంటి భూదేవి బావి కొంచెం ముందుకెడితే అన్నమాచార్య స్టాల్ ఉచిత భోజనం టిక్కెట్లు అది పుచ్చుకుని ఇలా కుడిపక్కకి తిరిగితే ఆలయం వెనకాతల ఇచ్చిన కర్పూరము వెలిగించరాదు అని ఇత్తడిపల్లెం మీద బోర్డు బలిహరణం పెట్టేటటువంటి పీఠం అక్కడ ముట్టుకోకుండా ఒక నమస్కారం చేస్తూ ముందుకు నెడిచెలిపోతుంటే ఎడం పక్కన పరకామని లుంగీలు కట్టు కూర్చుని డబ్బులు లెక్కెట్టుకునే వాళ్ళు వీడియో కెమెరాల్లోంచి చూస్తున్నటువంటి అధికారులు ఆ చివరికి వెళ్లేటప్పటికే అక్కడ స్వామివారికి గంధం తీసేటటువంటి ఒక పెద్ద మంటపం నిలువుగా పెట్టబడిన గంధపు చెక్కలు దాని మీద సాన పట్టేటటువంటి గంధపు చెక్కలు అవి దాటి కొంచెం అరుగు ఇలా వచ్చి మెట్ల నుంచి చూస్తే ఎదురుగుండా ఆ గోపురంలో విమాన వెంకటేశ్వరుడు ఇటు గరుత్మంతుడు అటు ఆంజనేయ స్వామి ఒక నమస్కారం పెట్టుకుని మెట్లు దిగి ముందుకెడితే ఇటుపక్క అన్నమాచార్యుల వారి భాండాగారం కింద తాళం వేసి ఉంటుంది గుళ్ళేనికి అటు విడితే రామానుజాచార్యుల వారు శ్రీవారి బొక్కసం అంటే స్వామివారి యొక్క ఆభరణాలు ఉండేటటువంటి గది అది దాటిన తర్వాత భగవద్ రామానుజుల ఉండేటటువంటి గది అక్కడికి వెళ్లి రామానుజులకు నమస్కరించి యోగ నరసింహస్వామి ఇలా కూర్చునుంటే ఆ నరసింహస్వామి కో నమస్కరించి అక్కడి నుంచి ప్రదక్షిణం చేసి మెట్లు దిగిపోయి రంగనాథుడి దగ్గర సాష్టాంగం చేసి కొద్దిగా ఇటు వస్తే హుండీలో ఓ వెయ్యి రూపాయల కట్టోటి పారేసి మానసికమే కదండి హుండీ చుట్టూ తిరిగి ఆ గోడ దగ్గర ఉండేటటువంటి లక్ష్మీదేవి పాదాలు పొడుగైన వాళ్ళకే అందుతాయి ఇంత చేతులెత్తి ఇలా అమ్మవారి పాదాల మీద చేతులు పెట్టి లక్ష్మీదేవికి నమస్కరించి అమ్మా లక్ష్మీదేవికి జై అనుకుని తల్లికి నమస్కారం చెప్పుకుని అక్కడి నుంచి బయటికి వచ్చి మెట్లు దాటి ఎడం పక్కకి తిరిగితే ఫ్రీ లడ్ ఫ్రీ లడ్డు డిస్ట్రిబ్యూషన్ లో అక్కడ ఉన్న గంగాలం మన అదృష్టాన్ని బట్టి లడ్డూయో దద్దోజనమో పులిహారో చక్రపొంగలో చిన్న ఆకుడప్ప తీసుకుని ఇలా నిలబడితే రెండు చేతులతో పెట్టేవాళ్లు ఇలా తోసేసేవాళ్లు అప్పుడు చక్కగా అందులో చక్రపొంగలో దొరికితే అక్కడ ఉన్నటువంటి నూతి దగ్గర నిల్చుని స్వామివారి శ్రీవారి వంటశాల పక్కన నిలబడి తెల్లవారక ప్రసాదం తినేసి ఆ పంపుల దగ్గర చేయిగరిగేసుకుని ఆ నీళ్లు తాగేసి అప్పటి వరకు స్వామివారి బయటికి వస్తే వెలిగించి తీసుకొచ్చేటటువంటి పెద్ద పెద్ద కాగడాలు వారిపోయినవి చిన్ని మంటలతో అక్కడ ఉంటే జిడ్డు మీద జారిపోకుండా వాటర్ జెడ్స్ తో నీళ్లు కొడుతుంటే ఆ తడిసిపోయిన చోట పంచ పైకి పట్టుకుని ఎడం పక్కకొచ్చి స్వామివారి గడ్డానికి తగిలిన గుణపాన్ని పైన గోడకి తగిలించి ఉంటే చూసి మళ్ళీ ఓసారి వెనక్కి తిరిగి గోవిందా గోధిత పునర్దర్శనం ఇమ్మని ఆ రాజద్వారం మెట్టు దాటి బయటికొచ్చి ప్రసాదం తీసుకుని ఆ స్వర్ణతేరు ఉండేటటువంటి ఆ పెద్ద గది దగ్గర నుంచి వంక చూసి మళ్ళీ ఎప్పుడు లోపలికి వస్తానో వెంకటేశ్వర వచ్చేస్తున్నావు వారం రోజుల్లో అని మనసులో అనుకుని పొంగిపోతే ఇది చాలా చిత్తంలో తలుచుకున్నది వెంకటాచలం వెళ్లిన వాడు ఎంత ఫలితాన్ని పొందుతున్నాడో ఇలా దర్శించిన వాడు పొందుతున్నాడు కాదండి మన స్వేచ్ఛగా స్వామివారి పాదాల దగ్గరికి వెళ్ళి తులసితో ముక్కెట్టి వాసన చూసొచ్చాం ఆ తల్లి అందలం ఎక్కి బయలుదేరి భక్తని చేకుని శ్రీవేంకటాచలపతి యొక్క వక్షస్థలాన్ని చేరుకుంది అందుకే ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం వెంకటాచలంలోకి వెళ్ళగానే ఆ గర్భాలయం లోపలికి వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళగానే ఆ పంపుగొట్టంలోంచి వస్తున్న నీళ్లల్లో కాళ్ళు గడిగేసుకుని గడప దాటి అటు ఇటు శంకనిధి పద్మనిధికి నమస్కారం చేసి గడప దాటి కుడికాలు లోపల పెట్టి ఇలా కుడి చేతి వైపుకి పై ఎత్తి చూడగానే అయ్యవారి గడ్డానికి కొట్టుకున్న గుణపాన్ని చూసి ఒక నమస్కారం చేసుకుని రెండు అడుగులు ముందుకు వెయ్యగానే ఆ మంటపాన్ని కట్టినటువంటి వారి యొక్క మూర్తులను చూసి ఒక్క నాలుగు అడుగులు అలా ముందుకు నడుస్తుంటే ఆ పక్కనే రంగనాయకుల మంటపం అక్కడే తులాభారం అది దాటగానే రాజా తోడరముళ్ళు పితాబీబీ వాళ్ళ అమ్మగారు వాళ్ళ యొక్క విగ్రహాన్ని చూసి వాళ్ళు ఇలా నమస్కారం పెడుతూ గడ్డాలతో ఆ ఇత్తడి మూర్తులు బ్రహ్మాండమైన ధ్వజస్తంభం దానికి కట్టిన దర్భలు ఈశాన్య దిక్కున ఆ క్షేత్రపాలకుని యొక్క శిల అది దాటి ఆ మిద్ద గడప దాటి లోపలికి దిగగానే ఎదురుగుండా అద్దాల పేటికలో రంగనాయకులు ఇలా పడుకుని ఉన్నటువంటి శ్రీరంగనాయకుడు ఎడం పక్కకి తిరగగానే కంచిలో ఉండే వరదరాజస్వామి వారు ఇలా వరదహస్తం బట్టి ఆయన నమస్కారం చేసి ఆ తాడు పక్క నుంచి ఇలా లోపలికి వెడుతుంటే ఆ గ్రిల్లున్న మంటపం లోపలికి అడుగు పెట్టగానే ఓం నమో వేంకటేశాయ అని వినపడుతుంటే ఇలా కొంచెం ముందుకెళ్లి కుడిపక్కకి చూస్తే రెక్కలు విప్పుతున్నటువంటి గరుత్మంతుణ్ణి చూసి చామంతి పూల దండ అటువైపు నుంచి ఇలా కొంచెం పక్కకి తిరిగి ఇలా మెట్లెక్కగానే ఎదురకుండా స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తూ గోవిందా గోవిందా అంటూ అడుగులు వేస్తుంటే పద్మాసనస్త పద్మావతి దేవి నిజవక్షమూ నలుప్పుకొనుచు స్వామివారి యొక్క వజ్ర వైఢూర్య మణిగణఖితమైనటువంటి పెద్ద కిరీటం దాని మించి ఇలా వేలాడుతున్నటువంటి మలమాల ఇలా శంఖము చక్రము ఇలా కుడిచే చెయ్యి ఎడమ చెయ్యిని తీసుకెళ్లి కటిభాగమునందు నడుము మీద ఉంచి కుడి చేతిని ఇలా పెట్టి ఎవరు నా పాదములను నమ్మారో వాళ్ళకి సంసారం నడుము వరకే వస్తుందని సంకేతిస్తుంటే స్వామివారి అందమైన పాదాలు దాని మీద బంగారు తొడుగులు ఆ పైన పూజ చేసినటువంటి తులసి పత్రి బలిష్టమైన కాళ్ళు అంశుతో పట్టుపంచ పాదాలకి కింద ఉన్నటువంటి మణినూపురములు మోకాళ్ళ దగ్గర ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆ కంకణాల్లాంటి మంజీరములు ఆ బలిష్టమైనటువంటి తొడలు ఇక్కడ వెలాడుతున్నటువంటి నందక ఖడ్డం స్వామివారి మెడలో వేసుకున్నటువంటి ఆ పెద్ద మనం అందరం కూడా తెల్లవారి లేస్తే పూజిస్తుంటామే సాలగ్రామాలు ఆ సాలగ్రామాల మాల అయ్యవారి వక్షస్థలంలో ఇటు అటు శ్రీదేవి భూదేవి పూలతో అలంకారం చేయబడి ఉంటే చక్కటి కంఠం చిన్ని గడ్డం దానికి అలదినటువంటి గంధం సున్నాలా ఉన్నటువంటి చిన్ని మూతి సంపంగి లాంటి సూది ముక్కు ఊర్ధపుండ్రాలు పెట్టుకుని దయా స్వరూపంతో అందరి మనస్సుల్లోకి ప్రవేశించి చూసేటటువంటి కన్నులు సన్నటి నడుము కొద్దిగా ఇలా పక్కకి వంగినట్టుగా ఉండి దివ్యమంగళ విగ్రహంతో అనేక పుష్పమాలలతో విరాజిల్లుతున్నటువంటి స్వామి ఆ పక్కన వేదికలు దాని మీద కృష్ణ పరమాత్మ రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి ఉగ్రశ్రీనివాసుడు ఆ ఉత్సవానికి వచ్చేటటువంటి మలయప్ప స్వామి శ్రీదేవి భూదేవి అక్కడే ఉయ్యాల మంటపం స్వామివారు ఊయల ఊగేటటువంటి ఊయల ఇవన్నీ చూస్తూ కులశేఖర ఆలవారు పడీదాకా వెళ్ళి ఆ పద్మపీఠం మీద ఉన్నటువంటి స్వామివారి పాదాల దగ్గర నుంచి ఆ పట్టుపంచే మోకాళ్ళు తొడలు పట్టుపంచ ఆ సాలగ్రామాల మాల నాభి సన్నటి నడువు విశాలమైన వక్షస్థలం శ్రీదేవి భూదేవి బలిష్టమైన భుజాలు ఏరుగు చేతులు ఆ నాలుగు చేతులు శంఖం చక్రం కంఠం ఆ పెద్ద కిరీటం నేత్రాలు దాని మించి వనమాల వెంకటేశ్వరుణ్ణి చూసి మా అమ్మతో కలిసిన స్వామి నీకు నమస్కారం అని నమస్కరించి మనం బయటకు వస్తాం గత ఆనాటి నుంచి ఈనాటి వరకు దయాళువై అమ్మతో కలిసి సాధురక్షణమును సలుపుచున్నారు అరుగని మంగళ సూత్రము చెరగని కుంకుమ పసుపు చెదరని సిరులు తరగని సుఖములు సంగును హరిసతీ పాట విన్న విన్న అబలకిప్పుడు ఈ పాట ఏ తల్లి వింటోందో ఏ ఇంట్లో పాడుతున్నారో వాళ్ళకి చెక్కు చెదరని పసుపు కుంకుమలు సౌభాగ్యము కటాక్షించబడతాయి మీరందరూ ఇళ్లల్లో పాడుకోండి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది నారాయణ అనుగ్రహాన్ని పొంది అద్భుతమైనటువంటి ఐశ్వర్యంతో ఐదోతనంతో సంతాన సౌభాగ్యాలతో మనందరం అమ్మ అయ్యల కటాక్షంతో విలసిల్లాలని కోరుకుంటూ రేపటి రోజు ఇవాళ కళ్యాణమూర్తులై పొంగిపోతుంటారు స్వామి ఎక్కడో ఉండడు ఇది అంతటా ఆవరించి పొంగిపోతుంటారు లక్ష్మీనారాయణులు నా పిల్లలు ఎంత ఆనందంగా వింటున్నారో నా కళ్యాణ ఘట్టాన్నని